హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పూసిన కలువ పూలు, లోటస్ మొగ్గని ఇంక ఇప్పుకోలేదు, ఇప్పుతుంది. ఏమేమి పూలు పూసాయో చూపిస్తా చూడండి. ఎర్లీ మార్నింగ్ అండి, ఇప్పుడు టైం 8 అవుతుంది. కలువ పూలు ఇంకోసేపు అయితే 9 10 కల్లా అయితే కంప్లీట్గా బ్లూమింగ్ అవుతాయండి. ఇదిగోండి, ఇప్పుడిప్పుడు బ్లూమింగ్ అవుతున్నవి. ఇది రేపు కానీ ఎల్లుండి కానీ ఈ 3 డేస్లలో బ్లూమింగ్ అవ్వచ్చండి లోటస్ అయితే. ఇందులో కూడా స్టార్ట్ అయిందండి లోటస్ బర్డ్. ఇదిగో ఇక్కడ ఒక చిన్న మొగ్గ. ఇవి కోతులు బాగా ఉన్నాయండి, అందువల్ల లోటస్ మొగ్గలు తెంపేస్తాయని ఇట్లా నెట్టు పెట్టానండి. డాగ్స్ ఉన్నవి కానీ వాటిని వాష్రూమ్కి బయటికి తీసుకెళ్ళిన టైంలో వచ్చి కోతులు ఖరాబ్ చేస్తాయన్న ఉద్దేశంతో ఇలా నెట్టు పెట్టానండి. ఇదిగోండి, ఇది వైట్ రెక్క మందారండి, ఇంకా ఇప్పలేదండి, వర్షం పడుతుంది. బీరపాదుకి ఈ విధంగా పందిరేసుకున్నానండి. ఇక్కడ అక్కడ కూడా ఉందండి బీరపాదు, అక్కడ పందిరి, 2 పందిర్లు వేసాను. ఇదేమో మార్నింగ్ గ్లోరీ ప్లాంట్ గాను మన రాఖీ పూల ప్లాంట్కి, దీన్నే పాండవులు కౌరవుల పువ్వు కూడా అంటారు. ఇది ఇప్పలేదండి. దీన్ని కూడా 10కి అయితే 9 o'clock అయిందంటే ఇప్పేస్తుందండి. ఇది మొగ్గ. ఇప్పుడు లిల్లీలు ఇక్కడ చూడండి, బకెట్లో ఎన్ని కలువ పూలు వచ్చాయో. రెగ్యులర్ బ్లూమింగ్ అండి ఇవైతే కలువలు, ట్రాపికల్ వెరైటీ. ఇది వేరే కలర్ అండి, కంప్లీట్గా ఇప్పుకోలేదు ఇంకా. ఈ మొగ్గ కూడా ఇప్పుతుందండి. ఇందులో కూడా వేరే కలర్ ఉందండి, అది ఇంకొక 2 డేస్లో ఇప్పేస్తుందండి. ఇవి లక్ష్మీ కమలాలండి, లక్ష్మీ కమలాలు చూడండి రోజెస్ ఎన్ని వచ్చాయో. ఇది ఫస్ట్ టైము పింక్ కలర్ వస్తుందండి పూసినప్పుడు, తర్వాతకి వైట్గా మారుతుందండి. బేబీ పింక్ ఉంటుంది ఫస్ట్లో. ఇది ఇక్కడ ఇది కాశ్మీర్ రోజ్ అండి, ఇది కూడా కాశ్మీర్ రోజేనండి. ముళ్ళులు ఉండవు, దీనికి కూడా ముళ్ళులు ఉండవు. చెట్టు నిండా పూలు వస్తాయండి. ఇది చూడండి రెయిన్ లిల్లీ చూడండి ఎలా బ్లూమ్ అయ్యాయో. ఇది పింకు, ఇక్కడ వైట్ ఉందండి, దీంట్లో ఎల్లో. ఇది నల్ల ఉమ్మెంత అండి. ఇది శివుడికి మహా ఇష్టం అండి. ఇది డబల్ పెట్టలండి మాది. ఈ మందార అయితే చాలా పెద్దగా ఉంటుందండి. పెద్ద పువ్వు, ఇంకా కంప్లీట్గా ఇప్పుకోలేదు. శంకు పూలు. ఇదిగోండి white lily. Morning glory flowers. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.